Praise lord, హల్లెలూయా. మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవుడికి, వచ్చిన సేవకులకి, అలాగే సంఘ సభ్యులకి నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. నాకంటే పెద్దవారు అభిషేకులు కూడా ఉన్నారు, వారందరూ కూడా నా హృదయపూర్వక శుభాభివందనాలు. ఈ అవకాశం ఇచ్చిన రూబనయ్య గారు కూడా నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఇచ్చిన సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని నిందాం ప్రియులారా. కీర్తనకారుడైన దావీదు రాసిన కీర్తన గ్రంథం 101 6వ వచనాన్ని చదువుకుందాం. 101వ కీర్తన 6వ వచనాన్ని చదువుదాము. 101 6వ వచనాన్ని చదువుదాము. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. చాలు ప్రియులారా, ప్రార్థన చేద్దాం. తల వంచినట్టయితే, మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల మా దేవ, చదవబడిన లేఖన భాగాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ ఆత్మచేతన నింపండి. నీ ఆత్మచేతన నింపి నాలోకి మీరు రండి నాయన. నాలోకి మీరుండి నా నోటిని బోరగా మీరు మలుచుకొని అయ్యా వచ్చిన దైవ సేవకులతోనూ, ఈ యంత్రం ద్వారా వింటున్న వారితోనూ, మరీ ముఖ్యంగా ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న నీ ప్రజలతోనూ మీరే మాట్లాడి మీ ఘనమైన శ్రేష్టమైన జీవముగల నామానికే ఘనత మహిమ ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్న అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే దావీదు చెప్తున్నాడు, నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గం నందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అయితే విశ్వంలో దేవాది దేవుడు కొన్ని కోట్ల ప్రజాంగాన్ని దేవుడు సృష్టించి ఉన్నాడు. ఈ సృష్టించిన ఈ కోట్ల ప్రజల్లో ఎవరినంటే ఎదుగుతున్నాడు దేవుడైతే? నమ్మకస్తులైనటువంటి వారిని ఎదుగుతున్నాడంట. దేని కొరకు? నిర్దోష మార్గమందు నడుచుచు ఆయనకు పరిచారకులు అవ్వాలని చెప్పి ఆయన కనిపెడుతున్నాడు. ఎవరి కొరకంటే నమ్మకస్తులైనటువంటి వారిని. అలాగే విశ్వంలో ఆదికాండం మొదలుకొని ఇప్పటి వరకు కూడా మనం చూసినట్టయితే ఈ విశ్వంలో నమ్మకస్తులైనటువంటి వారు ఎవరై ఉన్నారంటే, దేవాదేవుడు ఆకాశంలో చూసినప్పుడు, ఈ సృష్టిని ఏలుబడి చేస్తున్నప్పుడు నమ్మకస్తులు ఎవరయ్యా అని ఉంటే ఎవరో కనబట్ల.
మన పితరుల కాలంలో చూస్తే, ఆకాశమును చూస్తే ఒక నోవహు నమ్మకస్తుడుగా కనబడ్డాడు. తాను నిమిత్తము ఈ భూలోకాన్ని అంతటి కూడా జీవించడానికి, సజీవులుగా ఉంచడానికి నాశనము చేయకుండా ఉంచాడు. తర్వాత ప్రియులారా, తనకి ఇంకా నమ్మకస్తులు ఎవరై ఉన్నారని చూస్తే, ఇంకొంతకాలానికి ఎవరున్నారని చూస్తే రాను రాను నమ్మకస్తులుగా లేక తప్పిపోతూ ఉంటే మరలా చూస్తున్నాడు. ఎవరున్నారంటే అబ్రహాము నమ్మకస్తుడిగా చూశాడు, అబ్రహాముని పిలుచుకున్నాడు. తర్వాత ఎవరు నమ్మకస్తులు ఉన్నారు? తన సంతానాన్ని ఆస్వాదిస్తాను, దీవిస్తాను అన్నప్పటికీ కూడా నమ్మకస్తులుగా లేరు. తర్వాత ఎవరు నమ్మకస్తులుగా ఉన్నారని మనం చూస్తున్నప్పుడు వచ్చేసరికి ఇక్కడ దావీదు దగ్గరకు వచ్చేసరికి దావీదు చెప్తున్నాడు, పిల్లరా, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. ఈరోజు మన సర్వర్లోనే ఇక్కడ ఉన్నటువంటి వారు చాలామంది సేవకులు ఉన్నారు, కొంతమంది ఉద్యోగం చేసినట్టు ఉన్నారు, వ్యాపారం చేసినట్టు ఉన్నారు, చేతి పనులు చేసినట్టు ఉన్నారు. ఈరోజు ఒక షాపు మనకు ఉందనుకోండి, మనం ఇంకొక తెలిసినంటే సహోదరుడికి ఏం చెప్తామంటే, అయ్యా నా షాపులో ఒక యవనస్తులు పనిచేయటానికి కావాలని అంటాము. కానీ తర్వాత ఏమని చెప్తామంటే, అయ్యా షాపులో పనిచేయడానికి నమ్మకస్తులైన వారు ఒక ఇద్దరు కావాలి. అది స్త్రీలైనా పర్వాలేదు, పురుషులైనా పర్వాలేదు. ఎందుకు నమ్మకస్తులు కావాలి? ఎందుకు నమ్మకస్తులు కావాలి? ఎవరైనా ఉంటే పర్వాలేదు పంపించనొచ్చు కదా. నమ్మకస్తులు ఎందుకు కావాలంటే, మనం ఉన్న లేకున్న షాపుని మనం ఎలాగైతే చూసుకుంటున్నామో, షాపు లోపల ఉన్న ఆ వస్త్రాలు అవ్వచ్చు, ధనం అవ్వచ్చు, షాపు లోపల ఉన్న మెదడు ఏది విధమైన ద్రవపదార్థం అవ్వచ్చు, వస్తు వాహన రూపంలో అవ్వచ్చు, ఏదైనా మనం ఎంత జాగ్రత్త చూసుకుంటాం, ఎంత భద్రంగా కాపాడుతాం, దాన్ని కూడా నమ్మకస్తులైతే అంతే విధంగా చూసుకుంటారని చెప్పి మనం ఏం కోరుకుంటామంటే నమ్మకస్తులనే కోరుకుంటాము. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఇక్కడ దేశంలో నమ్మకస్తులైనటువంటి వారిని, నిర్దోష మార్గమందు నడుచునంటి వారు నాకు కావాలి. ఎందుకు? పరిచారకులుగా, పనివారుగా కావాలి, సేవకులుగా కావాలి. సంఘములోని ప్రియులారా అనేక విధాలుగా పనిచేసినటువంటి వారు కూడా దేవాది దేవుడు కావాలి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అయితే ఇలా నమ్మకస్తులుగా మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, దేవాది దేవుడు మోషేను అంటాడు, నా ఇల్లు అంతటి నమ్మకస్తుడు అంటాడు. అలాగే అపోస్తులైన పౌలుని మనం చూస్తే నన్ను నమ్మకస్తుడిగా ఎన్నుకున్నాడు దేవుడు అని చెప్పి అంటాడు, నేను నమ్మకంగా ఉన్నాను అంటాడు. అదే పౌలు గారు అంటారు ఒక తీమోతి గారికి, నా నమ్మకమైన తీమోతి నా మంచి కుమారుడు అని చెప్పి తీమోతి గురించి కూడా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఈ పరిశుద్ధ గ్రంథం మనం గమనించినట్లయితే నమ్మకస్తులు ఎవరున్నారు, ఏ సందర్భాల్లో ఉన్నారు, మనమే సందర్భాల్లో నమ్మకస్తులు ఉంటే దేవుడు పరిచారకులు మనం నిలబడగలుగుతాము అని చూస్తే ఒక మాట మనం చూద్దాము. నెహెమ్యా గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చదువుదాం ప్రియులారా. నెహెమ్యా గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాము. నెహెమ్యా గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనం, లేదు 1, 2 వచనం చదవండి.
నేను ప్రాకారములను కట్టి తలుపులను నిలిపి ద్వారపాలకులను, నాయకులను, గాయకులను, లేవీలను నియమించిన పిమ్మట నా సహోదరుడైన అనానీకిను కోటకి అధిపతి అయిన అనానీకును యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని. అనాన్య నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ చదవబడిన లేఖన బంధాలు మనం గమనించినట్లయితే నెహెమ్యా పడిపోయినంటే ప్రాకారములను, పడిపోయినంటే మందిరాన్ని, కూల్చబడిన ఒక మందిరాన్ని ఆయన కట్టి తలుపులు నిలిపి ఇప్పుడు ఆ యెరూషలేము మందిరం మీదకును అలా యెరూషలేము యొక్క ఆ దేశం మీదకి నమ్మకస్తులు ఎవరున్నారు, ఎవరు నిలబెట్టాలని చూస్తున్నప్పుడు పిల్లారా, అక్కడ ఒక నమ్మకస్తుడైన మనుషుడు కనబడ్డాడు. ఆయన పేరే అనాన్య. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ అనాన్య గురించి గొప్పగా చెప్తున్నాడు. అసలు నమ్మకస్తుడు ఎవరైనా అంటే ఈ నెహెమ్యా ఒక నమ్మకస్తుడు దేవుడి దగ్గర, రాజు దగ్గర నమ్మకస్తుడుగా ఉండి పిల్లారా, తన దేవుడి మందిరం శిథిలమైపోతున్నప్పుడు, తన పితరులు సమాధులు చూసి కన్నీటితో ఏడుస్తున్నప్పుడు నమ్మకంగా నాకు అక్కడ పని చేశాడని చెప్పి దాన్ని ఏది కోరుకుంటే అది రాజు తనకి అప్పగించాడు.